తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వచ్చినట్టుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కొత్త నిర్ణయాలు, కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. తప్పనిసరిగా నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. వాయిదా వేసే అవకాశం తక్కువగా ఉన్నది. దీని ద్వారా కొంత మీకు మేలు కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు లభిస్తాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడడం వలన మీరు కొంత అవకాశాలు కలిగి సంతోషంగా ఉంటారు. తులారాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఆవు నెయ్యితో దీపం వెలిగించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. పరిస్థితులు మెల్లగా చక్కబడతాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉన్నది. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా మీకు అనుకూలిస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం వలన మీరు దైవ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. vruchika raashi వారు ఈరోజు తులసిమాలను ఆంజనేయ స్వామి వారి యొక్క గుళ్ళో సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యవహారాలు చక్కబడతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. పెట్టుబడులకు సంబంధించి కొంత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు సంపూర్ణంగా అనుకూలంగా ఉంటారు. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. మిత్రుల ద్వారా కొంత శుభవార్తను కూడా వింటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల లోపట పాల్గొంటారు. ధనస్సు రాశి వారు ఈరోజు ఏదైనా తీపి పదార్థాన్ని పేదలకు పంచండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.